సంవత్సరాలు అడ్డు పెట్టుకున్నాడు. డబ్బులు, వాళ్ళు డబ్బులు పిచ్చి పట్టిందా అయ్యా కొడుక్కి. ఆ లోకేష్ గారికి టూ మచ్. వాడు లెగ్గు పెట్టాడు, పార్టీ నాశనం అయిపోద్ది. చూసుకోండి మీరు ఎలక్షన్ తర్వాత చూడండి వాడు ఎట్ట గెలుస్తాడని చూస్తాను. నాకు వైసీపీ అభిమానం ఉంది. వాళ్ళు ఆయన చేసే కార్యక్రమాలు కానీ ఆయన చేసే సంక్షేమ పథకాలు కానీ డైరెక్ట్గా జనంకి వెళ్తుంది. మన కోవిడ్ టైంలో మీరు అందరూ చూశారు, తినటానికి తిండి లేదు, పని లేదు, ఇంట్లోంచి బయట రాలేరు. వాళ్ళు ఎట్టా వచ్చారు, ఎట్ట బతికారు అనుకుంటున్నారు? కేవలం సంక్షేమం వచ్చిన డబ్బులతోనే బతికారు. మీరు మీడియా మిత్రులు అందరి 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 ఇళ్లలో ఉన్నారు, పరిమితం ఏం చేయలేదుగా, మీకు తెలుసుగా అందరికీ. ఆ టైంలో డైరెక్ట్గా బెనిఫిషరీ అకౌంట్కి పంపించాడు. ఒక సంవత్సరం బడ్జెట్ మొత్తం కంప్లీట్గా ఇచ్చారు. ఈయన రెండు లక్షల కోట్లు, రెండున్నర లక్షల కోట్లు ఏం చేశాడు chandrababu naidu? ఏ సంక్షేమం ఇచ్చాడు? నాకు లెక్కలు చెప్పమానండి. పచ్చి అబద్ధాలు. నాకు తెలుగుదేశం పార్టీలో ఎవరి మీద వ్యతిరేక లేదు, అయ్యా కొడుకు ఇద్దరి మీదే. మిగతా మిగతా కుటుంబ సభ్యులందరికీ నేను అందరూ చాలా మంచివాళ్ళు, పాప సిన్సియర్గా చేస్తారు అందరూ. అక్కడ పార్టీ ఆఫీసులో కూడా వాళ్ళందరితో నాకు మంచి మంచి సంబంధాలు ఉన్నాయి, చాలా మంచిగా. వీళ్ళిద్దరు మాత్రం డబ్బులు ఉంటేనే మనిషి. డబ్బులు ఎంత కావాలి మనిషికి? అదేమంటే కోస్తే పసుపు రక్తం వస్తుందంట. ఏ మనిషికి కోసినా ఒకే రక్తం వస్తుంది, తెలీదా?
స్టార్ట్ అయింది
ఆ రకంగా లోకేష్ కార్యకర్తలని ఎన్ని కేసులు పెడితే మీకు అంత అని రెచ్చగొడతాడా?
స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది రా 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 చెప్తారా
రెడ్ బుక్ పెట్టుకుని తిరుగుతాడా?
చెప్తారా చెప్తారా
తిరగమను, ఎన్నాళ్ళు తిరుగుతాడు? ఇదండి నేను చెప్పదలుచుకుంది.
లొకేషన్ అన్న లొకేషన్ పెడతా చూడన్న, లొకేషన్ పెడతా చూడు, లొకేషన్ పెడతా చూడు.
why వైసీపీ ఏమైనా అవకాశం ఇస్తే నేను చేస్తానండి, లేకపోతే నా వ్యాపారం నేను చేసుకుంటానండి. ఓకే, ఎనీ క్వశ్చన్స్ మీరు అడగండి.
వైసీపీలో ఎప్పుడు జాయిన్ అవుతున్నారండి?
ఏమంటే వాళ్ళు పిలిచి పిలిచి జాయిన్ అవ్వమంటే జాయిన్ అవుతానండి. నాదేముంది, పార్టీ వాళ్ళు డిసైడ్ చేయాలి కదండి, నేనెవరినండి?
ఆహ్వానం ఏమైనా అందిందండి వైసీపీ పార్టీ నుంచి?
అంటే నేను నాన్నగారికి చెప్పాను, నేను ఈ పార్టీలో ఉండలేను, లేదు ఈ పార్టీలో టికెట్ ఇప్పిస్తాను, నాకు ఈ పార్టీలో టికెట్ ఇప్పించినా నేను పోటీ చేయను, అసలు నాకు టికెటే వద్దు, తెలుగుదేశం అసలు ముద్రే వద్దు, నేను ఇంట్లో ఖాళీ కూర్చుంటా, నాకు వ్యాపారం చేసుకుంటా అన్న. అప్పుడు ఏం చేద్దామని అన్నారు. ఏం చేద్దామంటే అప్పుడు విజయసాయి రెడ్డి గారికి ఫోన్ చేశారు. తర్వాత రెండోది అయోధ్యరామిరెడ్డి గారు ఫోన్ చేశారు, మాట్లాడారు. నేను కలవటం జరిగింది. ఇది ఇప్పుడు మూడు నాలుగు నెలల క్రితం ఉన్నమాట చెప్తున్నాను నేను. తర్వాత కొడాలి నాని గారు కలిశాను, వారు చాలా ఎంకరేజింగ్గా బాగా తీసుకున్నారు. విడదల రజనీ గారిని కలిశాను, వారు పాజిటివ్గా ఉన్నారు, అందరు పాజిటివ్గా. మిథున్ రెడ్డి గారిని కూడా కలిశాను, అందరూ పాజిటివ్. వాళ్ళు పిలిస్తే ఆహ్వానిస్తే నేను వెళ్తానండి.
మీరు ఎంపీగా కానీ ఎమ్మెల్యే దేంట్లో ఎక్కువ ప్రిఫర్ చేస్తారు?
ఏమండి ఎంపీయా ఎమ్మెల్యే అనేటువంటి నేనెవరు నేను చెప్పడానికి? అందరికంటే మాకంటే పార్టీ అది పార్టీ ముఖ్యం. వాళ్ళు చూస్తారు, వాళ్ళు వాళ్ళకి నేనెంతటి మనంతటి వాళ్ళు పార్టీ ఏది నిర్ణయిస్తే అది చేస్తాను నేను. నాకు పార్టీ పోయి లోకేష్ ఓడగొట్టమంటే ఆడే పని మీకు చేస్తాను నేను, నేను వేరే పనేం పెట్టుకోను.
వాడు మాత్రం రావడానికి వీల్లేదు. రాయలసీమలో గెలవమనండి, ఈ చుట్టుపక్కల కమ్మాలు రెచ్చగొట్టమైందండి. అయినా పోయి రాయలసీమ ఎందుకు గెలవడు చెప్పు? దమ్ము ధైర్యం లేదు. అక్కడ ఎవరు లేరా కులస్తులు? ఇక్కడే ఉన్నారా? ఇక్కడ అందరు విషం విషం జరుగుతున్నారు కులంలో, గుంటూరు కృష్ణా జిల్లాలో. నువ్వు ఇక్కడికి, ఇక్కడ మనగాళ్ళు ఎవరు లేరా పోటీ చేయడానికి? నువ్వెందుకు రావాలి ఇక్కడికి చెప్పండి? ఎవరు అడగరు. అంద ఆ కులాన్ని అట్లా నాశనం చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ తర్వాత కులం పరిస్థితి చూడండి మీరే. అందరూ ఉండాలి, అందరూ సమానం, అందరికీ అందరూ సమానంగా చూడాలి. పార్టీ ఆఫీస్కి వెళ్తే ఎవరు అంత కులస్తులేగా, వేరే కులస్తులు ఉంటారా? నామకే వస్తే బీసీలు ఇచ్చాం ఇచ్చాం అంటారు. వాళ్ళకి ఏం ఉండదు, ఓ పక్కన మూల కూర్చోటం, పోతే మర్యాద ఇచ్చేవాళ్ళు లేరు. అదే అగ్ర కులాలు అయితే పిలిచి మాట్లాడుకో చిట్టా బజా. సరే మా సంగతి తీసేయండి. ఇప్పుడు అధికారంలో పార్టీ వాళ్ళకి ఏదో పదవి ఇవ్వాలిగా. పోయి రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది ఆగస్టు దాకా పార్టీ నమ్ముకున్న వాళ్ళకి ఇచ్చారా పదవులు? వాడు చెప్పులు అరిగిపోయేట్టుగా రోజు తిరగటం, అక్కడ డబ్బులు తీసుకునే వాళ్ళు డబ్బులు తీసుకుంటాడు, ఎవరు చేయాల్సింది చేస్తూ ఉంటారు. ఏంటిది జీవితాలు? వాళ్ళు ఒక్కళ్ళేనా మనగాళ్ళు? ఇదే వ్యాపారమా? ఎన్టీ రామారావు ఎందుకు పెట్టాడు పార్టీ? ప్రజల కోసం పెట్టారు. ప్రజలు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ప్రజల కోసం ప్రజలు సేవ చేద్దాం పెట్టారు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ బిజినెస్, ఇది బిజినెస్ హౌస్, అయ్యా కొడుకు పార్టీ, వాళ్ళ కుటుంబం పార్టీ. ఎవరినైనా రమ్మనండి, నేను నా ముందర ఛాలెంజ్ చేస్తాను. పార్టీ నమ్ముకున్న వాళ్ళు ఒక్కళ్ళు చేశారా చేయండి, వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకుంటారు. ఏదైనా ఏమైనా కార్పొరేషన్ అయ్యా, యాడ్ చేయి, యాడ్ మెంబరా, బోర్డు మెంబరా, ఏమడిగినా కూడా డబ్బులు తీసుకుంటారు. వాళ్ళు ఏంటి ఏ పార్టీలోకి వెళ్ళారు? వాళ్ళు పార్టీయే దైవం అనుకుని పనిచేశారు. ఇప్పటికీ అట్లా ఉన్నారు, దెబ్బతిన్నారు చాలామంది. ఓకే, thank you అండి.
Please subscribe Dot News.